Praise the Lord. Kakinada మరియు పరిసర ప్రాంత ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. మరి ప్రతి నెల జరుగుతున్నటువంటి మరి ఆరాధన ఈ నెల అక్టోబర్ 30వ తారీఖు నాడు కొండబాబు గారి ఫంక్షన్ హాల్లో మరి స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన జరగబోతుంది. ప్రియ దేవుని జనాంగమా, అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రిలీజ్ చేయబోతున్నాడు. కనుక మీరు రండి, అనేకులను తోడుకొని రండి, దైవ దీవెనలు పొందండి. మర్చిపోకండి, మీ బంధువులకి, స్నేహితులకు, రక్త సంబంధికులకు చెప్పండి, AmmaTeja గారు 30వ తారీఖు నాడు కొండబాబు ఫంక్షన్ హాల్కి రాబోతున్నాడని ప్రతి ఒక్కరికి చెప్పండి. నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ప్రార్థన చేయబోతున్నాను. చూస్తున్నారు కదండి మీరు AmmaTeja YouTube ఛానల్లో ఎన్ని అద్భుతాలు, ఎంతమంది గర్భాలు తెరవబడుతున్నాయి, ఎంతమంది రోగులకు స్వస్థత కలుగుతుంది, అద్భుతాలు దేవుడు జరిగిస్తున్నాడు. కనుక మీరు రండి, అనేకులను తోడుకొని రండి, దైవ దీవెనలు పొందండి. మర్చిపోకండి, అక్టోబర్ 30వ తారీఖు నాడు కొండబాబు ఫంక్షన్ హాల్ కాకినాడలో కలుద్దాం. Praise the Lord. God bless you.